ఏం బసప్పమ్మ బాగివే?
బాగుండాను ఎనుములు శర్మ.
ఇప్పుడు నేను క్రస క్రసర్లోకి వచ్చినాను. అదే మా చిన్నాన్న రెండు రెండు బార్ బార్ చెట్లు బార్ చెట్లు బార్పండు చెట్లు ఉన్నాయంట.
బార్ చెట్లేదా? ఉండే.
అది బార్పండ్లు తిన్నా తిన్నా కూర్చుని బార్పండ్లు తిన్నాకే
బార్ పండ్లు తిన్నాకొచ్చినావా? అట్లయితే ఆ సెట్ కాడ పోవాలా.
బార్ బార్పండు చెట్లు కదా.
రెండు సెట్లు సంపాదించినామా, ఆ సెట్ కాడ పోదాం రా.
అది నోరు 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 సప్పగా అయిపోతుందా.
ఏ చీపు ఉండేవి పులుపు ఉండేవిరా.
అదే తీపి పులుపు, తీపి పులుపు ఉంటే బాగా తిన్నాక బాగుంటుంది బసప్పమ్మా.
పులుపు రెండు ఉండే. నీకు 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 పులుపు పండ్లు బేకా ఎనుముల శర్మ, చీప్ పండ్లు బేకా?
రెండు రెండు కావాలి, రెండు ఉంటాయి.
రా రా. అదే మేము నేను అతనే వాచ్మెన్ పనికి ఉండేది ఈడ.
అవునవునవునవును. అందుకే ఈ క్రసాలోన బార్ చెట్లు రెండు బార్ చెట్లు బార్ చెట్లు అవునవును చేస్తారట.
బార్ పండ్లు.
పోయి నోరు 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 సప్పగా అయిపోయింది.
అదే తింటావా?
తినమంటే ఇద్దురా?
నానే మళ్ళీ తినాం తింటాము, కొంచెం ఊపిస్తాను రా.
అట్లా కాదు, తింటేనే పులుపు పులుపు తింటేనే మనిషికి బాగా శక్తి శక్తి వస్తుంది.
ఏ పులుపేం లేదు, చీప్ తీపి ఉండారా?
తీపే పులుపు తీపి రెండు ఉంటాయి.
రెండు ఉండే, ఒక మాల పులుపు ఉంది, ఒక మాల తీపి ఉంది.
బసప్పమ్మ కనుపాము మా చిన్నని వేస్తానంట కదా. అవే మీరు ఈడే ఉన్నారా?
వేసినాడు, పెరిగిస్తున్నాడు.
ఏ దాని చూక నువ్వు వాచ్మెన్ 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 లా మీరు?
ఈడ ఉంటామా వాచ్మెన్.
అందుకే మరి పోమా తిన్నాక పోమా పోమ్నే బసప్ప పోమని పోమ్నే బసప్ప.
చూపిస్తాను రా, చెట్టు మబ్బోతుంది. ఆరు పండ్లు తింటుంటామా బా. ఏం బాగుండవు బారు పండ్లు ఇవి.
ఏమరయ్యా బసప్ప మాటలు పెట్టలొద్దు, బార్ పండ్లు నాను ఎట్లా తినల్లా?
బాగుండే, బాగుండే.
బసప్పమ్మ
ఏం ఎనుములు శర్మప్ప?
ఏమబ్బా బార్ పండ్లు బెరే నువ్వే తింటావా?
తెంచుకో, నువ్వు రండి తెంచుకో.
అమ్మమ్మమ్మమ్మ ఏం ఏం బారు పండ్లు అబ్బా, పండ్లు బాగున్నాయి బావు.
ఎనుములు శర్మ, ఏ ఎనుములు శర్మ, మరి ఊర్లోనే ఎవరికైనా చెప్పినా బారు చెట్లు బాగుండే కెసర్లోనే.
చెప్పా. ఓ బొమ్మ బొమ్మ సన్నయ్య నువ్వేనా? అబ్బా నువ్వు మా బొమ్మ సన్నయ్య.
తిరగా అతనే నన్ను కొట్లాడుతుంటాడు. ఎవరినైనా తోలుకొచ్చినా మరి.
ఏ బాగున్నాయి బా బాగున్నాయి. ఈడొకటి ఉంది కదా.
ఎనుములు శర్మ, పండ్లు బాగుండే చూడు, తెచ్చుకో తెచ్చుకో.
ఏ మీరు బాగా పో. ఏ పండ్లు పండ్లు తెచ్చుతామా? అమ్మమ్మమ్మమ్మమ్మ ఏమే
చూడు, ఇంట్లో పిల్లలు ఏమైనా తింటారేమో.
ఏం తీపి లేదా కనుపమ్మ తీపి పులుపు రెండు సూపర్ ఏ భలే బసప్ప మామ.
తీపి సూపర్ బాగుండా కదా.
ఏమమ్మమ్మ ఏ మాన మాన బాగా కాసింది.
సరే సరే. కాసింది, కాపు కాపు బాగా పెట్టింది సంవత్సరమా.
తెలుసుకో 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 మామ. ఏ బాగున్నాయి మామ, సూపర్.
సూపర్
ఏ బసప్ప మామ, తీపి మరి బొగరు అంత బాగుంది, సూపర్.
బాగుండే, సూపర్ ఉండే కదా.
బసప్ప మామ బాగా చూపించలే
రా రా చాలు రా.
మామ.
పద పద.
ఏ బాగున్నా మంచి రుచి రుచి రుచి.
ఏం బసప్ప మాటలు తిట్లొత్తువో
ఏం బసప్ప మామ వచ్చిందే?
ఏ ఎనుములు శర్మ, ఏ మీరు కూకున్నావా?
అదే ఏం లేదు, అదే నేను బారుపండ్లు తినింటే నిన్న ఏ అది నినపల్లప్ప అందుకు కూర్చున్నాను.
ఏ ఎనుములు శర్మ, రోజు రావద్దని చెప్పలేదా?
ఏమే
పొద్దున్న చూస్తే బార్ చెట్టు నరికేసినారు నరికేసినారు.
దొరికినారా? ఏ ఏమో ఎవరు దొరికినారా మామ, నాకు తెలియదు.
నీ పైన నాకు డౌట్,
ఏ లేదు మామ,
నీ పైన ఎనుములు శర్మ నిన్ను నిన్ను కొడతాను తిరగా.
ఏ కాదు చెప్తున్న మాట తిను. అది ఏమన్నా మేకలోడు మేకలోడు ఆ మేకలు తిన్నాకే అవి తింటావు కదా మేకలు, తింటావా? అవి వచ్చింటావా? ఏ నువ్వు నా మీదే, నువ్వు నా మీదే డౌట్ అన్నా.
నీ మీద డౌట్ నాకే.
ఏమమ్మా నువ్వు అట్లా అన్నాక నీ అనుమానము నిజమవ్వాలంటే ఏ నంత కొడుతువా? ఏ కొట్టు.
కొట్టాలంటే నిన్ను కొట్టుస్తాను ఇప్పుడు.
ఏ ఏమమ్మా నువ్వేం మనిషి, ఏం బాధ ఏమో ఈయన బాధపడి తినిందంట నా మీదే వత్తుక నువ్వా?
అయ్యా మరి చెట్టు నరికేసినారు, ఇప్పుడు నీకు దెబ్బలు పడతాయి ఇప్పుడు.
దెబ్బలా? అయ్యో అప్ప భయ దెబ్బలు.
బడికి చచ్చి నేను కొట్టేస్తాను ఉండు.
కొట్టు చూస్తుమా, కొట్టు దా దా చూస్తుందా
కాదు ఏం ఎదురుస్తావా నువ్వు?
మామా. నువ్వు ఇంకోటి కూడా కొడతావు కూడా నన్ను కొట్టుకుంటున్నావు
ఏ ఎనుములు శర్మ, ఏం తిన్నావురా నువ్వు? ఎంత కొడతా కూడా నువ్వు దున్నపోతు లెక్క ఉన్నట్లు ఉండవు.
కదా మామ.
తిట్లిట్ట కూడా.
ఏ అదే ఏంటంటే ఏంటంటే నాకు అది సురుకు సురుకు ముట్టాలి అంటే నొప్పి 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 రాదు నాకు.
ఏంటిగా?
ఏంటికి రాదంటే ముసలాయన, ఆ ముసలాయన ఉన్నాడు అటు సాధు దగ్గర, సాధు దగ్గర పోయింటే అక్కడ పోయింటే మంత్రం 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 వేసినాడు
అందరూ వేసినాడా? అయ్యో అయ్యో, ధనుష్గా నీకేమో మా ఇంటి మా మనిషి గారు వేసినారు, అందరూ వేసినారా?
మామ. మంత్రము మంత్రము మంత్రం వేసినాడు.
అదే తాయితీ వేసినాడు నీకే.
అందుకే బాగా మంత్రం వేసిందంటే బాగా నువ్వు నీలాంటి వాడు ఎంతమంది వచ్చినా కూడా నేను అసలు తగ్గేదేలే,
లే ఎనుములు శర్మ, లే ఎనుములు శర్మ, కాదు నేను అడుగుతాను ఉండు, నేను అడవిలో ఉంటాను.
ఎన్నన్నా కొట్టినా. మరి నీకు మంత్రం కావాలా?
నాకేమన్నా ఒక అంతరం మీద వేస్తాడా?
నీకే నీకు ఒక మంత్రము ఆ ముసలాయన దగ్గర పోయి పోతున్నా ఐదు వేలు అవుతుంది చూడు మామ.
ఐదు వేల ఏ ఎనుములు శర్మ, నా దగ్గర ఇప్పుడు డబ్బులు లేవు.
ఆ? ఆ.
ఆ బార్ చెట్టు నరికావు కదా, దాన్ని అమ్మికనే ఆ,
అమ్మమ్మమ్మ, ఏ మమ్మ, బాసెట్టు బాసెట్టు గురించి నువ్వు ఇటుడా వేరే మాట మాట్లాడు.
ఆ. ఏ నీ- నీ పేరు నాకు డౌట్ ఉండదు.
కరెక్ట్, ఏం డౌట్ ఉంటే ఉండి.
ఆ,
నువ్వు ఎంత కొట్టినా నాకేం నొప్పి లేదు.
ఆ.
నీకు కూడా అట్లా చేస్తున్నావు. నేను కూడా ఎవరైనా కొట్టినా నొప్పి నొప్పి అయ్యాలి.
ఆ చేస్తుంటా.
చేస్తున్నా.
నాకు నీ మీద డౌట్ ఉంది.
అదే మామ మామ.
బేస్ నిదానం నాకు కంట్రోల్ చెప్పాలా.
ఏ కరెక్ట్ మామ.
ఆ.
ఐదు వేలు ఐదు వేలు ఐదు వేలు జోడుతుందా?
ఆ, ఆ, చేస్తాం పదా.
పో మహామంత్రమా.
రా పోదాం రా.
పోమనే.
కడుపు బరువుగా ఉంది మామ.
వాడు ఎనిమిది శర్మ గాడు మిశ్రాల దగ్గరికి పులుసుగా పోయి అంతరం వేపిస్తానని ఐదు వేలు తీసుకుని అంతరం వేసినాడు. అది వాడు కొట్టినట్లు నన్ను ఇంకా ఎవరైనా కొట్టితే నాకు సిరుకు ముడుతుందో లేదో తెలుస్తుంది. డబ్బులు పడతావో లేదో ఇప్పుడు నాకు చూపిస్తాను. వాడు ఐదు వేలు ఊరికే వృథా తిన్నాడు, ఏమని మంత్రం దెబ్బిచ్చినాడు. ఆ, ఏ ఎనిమిది శర్మ, అక్కడ పెయింటింగ్ కదా మళ్ళీ అవుతారు.
ఆ, అదే ఏమే? ఆ, ఆ, చాలు చాలు.
అది అందరమే వేసినాడు.
ఆ ముసలాయన చేసింది కదా నీకేసింది.
ఆ. ఏ- ఐదు వేలు తీసుకుని వేసినాడు.
ఆ, ఆ, ఆ.
అదేం నాకు సిరుకు ముడుతుందో లేదో ఎట్లా నాకు అర్థమో కావాలదో.
ఆ, ఆ.
ఆ, ఆ,
ఇప్పుడు ఏం లేదు మామా. అదే పెద్ద బడి మొద్దు మొద్దు బడి బడి ఉంది కదా, ఆ బడితో చేస్తే అర్థమవుతుందా?
ఆ, ఆ. ఆ, ఆ.
నీకు సిరుకుముడుతుందా నొప్పి అవుతుందా నిందే గుర్తవుతుంది మామా.
అట్లా నువ్వు కొడతావా ఎనిమిది శర్మ?
ఆ, చూస్తా.
ఆ, చూస్తామా.
తిట్లిస్తా వాడప్ప బసప్పుడు.
ఆ, ఏం ఎనిమిది శర్మ?
మామా ఇప్పుడు చూడా.
ఆ. ఆ. ఎం, ఎం, ఎం,
తిట్లిస్తురా నువ్వు, తిట్లిస్తువా? మాట మాట తిట్లిస్తువా? ఇట్లా తిట్లిదావు నువ్వు, తిట్లిడే చూస్తు తిట్లిడే.
పోదా, పోదాలే.